Telangana Assembly లో ప్రవేశపెట్టిన తెలంగాణ బడ్జెట్ మొత్తం వివరాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోనైతే ఒకసారి లైక్ చేయండి. మొత్తం తెలంగాణ బడ్జెట్ 2,91,159 కోట్లు. రెవెన్యూ వ్యయం 2,20,945 కోట్లు. మూలధన వ్యయం 33,487 కోట్లు. Budget కేటాయింపులు: సాగునీటి పారుదల శాఖకు 26,000 కోట్లు, విద్యాశాఖకు 21,292 కోట్లు, ప్రజా పంపిణీకి 3,836 కోట్లు, ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచుతాం, సంక్షేమానికి 40,000 కోట్లు, రోడ్లు భవనాలకు 5,790 కోట్లు, IT శాఖకు 774 కోట్లు, హార్టికల్చర్కు 737 కోట్లు, పరిశ్రమల శాఖకు 2,762 కోట్లు, ట్రాన్స్కో డిస్కంలకు 16,410 కోట్లు, గృహజ్యోతికి 2,418 కోట్లు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్కు 723 కోట్లు, అడవులు పర్యావరణ శాఖకు 1,064 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 17,056 కోట్లు, RRRకు 1,525 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 33,124 కోట్లు, ఇక ట్రాన్స్కో డిస్కంలకు 16,410 కోట్లు, వైద్య ఆరోగ్య శాఖకు 11,468 కోట్లు, ఓఆర్ఆర్కు 200 కోట్లు, ఎయిర్పోర్ట్ వరకు మెట్రో విస్తరణకు 100 కోట్లు, హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుకు 500 కోట్లు, హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 500 కోట్లు, హోంశాఖకు 9,564 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 29,816 కోట్లు, బీసీ సంక్షేమానికి 9,200 కోట్లు, మైనార్టీ శాఖకు 3,003 కోట్లు, మెట్రో వాటర్ వర్క్స్ కోసం 3,385 కోట్లు, కొత్త ఏర్పాటు చేసిన హైడ్రాకు 200 కోట్లు, మొత్తం హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు, పశుసంవర్ధక శాఖకు 1,980 కోట్లు, విద్యాశాఖకు 21,292 కోట్లు, స్త్రీ శిశు సంక్షేమ శాఖకు 2,736 కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రో విస్తరణకు 500 కోట్లు, అడవులు పర్యావరణ శాఖకు 1,064 కోట్లు, విద్యాశాఖకు 16,410 కోట్లు, 2 లక్షల రుణమాఫీ కోసం 31,000 కోట్లు, ఇందిరా మహిళా శక్తి పథకానికి 50,041 కోట్లు.
మహాలక్ష్మి ఉచిత రవాణాకు 723 కోట్లు. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు 1500 కోట్లు. ఎస్సీ ఎస్టీ గృహ లబ్ధిదారులకు 6 లక్షల సాయం. మల్టీమోడల్ సబర్బన్ రైల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్కు 50 కోట్లు. ఆర్థిక లోటు అంచనా 49,255.41 కోట్లు. ప్రాథమిక లోటు అంచనా 31,525.63 కోట్లు. రెవెన్యూ మిగులు అంచనా 297.42 కోట్లు.